ఇండిగో దేశంలోనే అతిపెద్ద ఎయిర్లైన్స్ అని పేరు. కానీ గత వారం రోజులుగా అది చేస్తున్న పనులు చూస్తుంటే, ఛీ, ఇదేం సర్వీస్ రా సామి అనిపించక మానదు. రోజుకు ఒకటి కాదు, రెండు కాదు, వందల కొద్దీ విమానాలు క్యాన్సిల్ అవుతున్నాయి. శుక్రవారం ఒక్కరోజే వెయ్యి విమానాలు, శనివారం ఎనిమిది వందల విమానాలు రద్దు చేశారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోండి. ఎయిర్పోర్ట్ లో సీన్ చూస్తే గుండె తరుక్కుపోతది పోతాది. టికెట్లు కొన్న పాపానికి జనం, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు తినడానికి తిండి లేక, పడుకోవడానికి చోటు లేక ఎయిర్పోర్ట్ నేల మీద పడుకుని నరకం చూస్తున్నారు. కనెక్టింగ్ ఫ్లైట్స్ అందక ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. అసలు ఇండిగో ఎందుకిలా చేస్తోంది? సిబ్బంది లేరు, షార్టేజ్ వచ్చింది అని సింపుల్ గా చేతులు దులిపేసుకుంది. మరి టికెట్లు అమ్మేటప్పుడు ఆ విషయం తెలీదా? డబ్బులు తీసుకునేటప్పుడు ఉన్న శ్రద్ధ సర్వీస్ ఇచ్చేటప్పుడు ఉండదా? ఈ రచ్చ చూసి కేంద్ర ప్రభుత్వానికి, డీజీసీఏకి మండిపోయింది. ఇక లాభం లేదని డీజీసీఏ డైరెక్ట్ గా రంగంలోకి దిగింది. ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ గారికి స్ట్రైట్ గా షోకాజ్ నోటీస్ ఇచ్చింది. లక్షల మంది ప్రయాణికులను ఇలా రోడ్డున పడేస్తారా? అసలు మీ మీద చర్యలు ఎందుకు తీసుకోకూడదో ఇరవై నాలుగు గంటల్లో సమాధానం చెప్పండి అని గట్టి వార్నింగ్ ఇచ్చింది. చెప్పకపోతే ఏకపక్షంగా చర్యలు ఉంటాయని హెచ్చరించింది. అటు మన పౌర విమాన